Congress party ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన 6 గ్యారంటీలు అమలు చేయడంలో భాగంగా నేటి నుంచి ప్రారంభమైన ప్రజాపాలన నేపథ్యంలో పల్లెలు, పట్టణాల్లో సందడి వాతావరణం నెలకొంది. 6 గ్యారంటీలు అప్లై చేసుకునేందుకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అన్ని గ్రామాలు, పంచాయతీలు, మున్సిపాలిటీలు గ్రామ సభల నిర్వహణకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. చుంచుపల్లి మండలంలోని ఎన్కే నగర్, బాదావత్ తాండా ప్రాంతాల్లో నిర్వహించిన ప్రజాపాలన ఏర్పాట్లపై చుంచుపల్లి ఎంపీఓ గుంటి సత్యనారాయణ, ఎంఆర్ఓ, సర్పంచ్ ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి 6 గ్యారంటీల పథకం అమలులో భాగంగా నేడు 28వ తేదీ నుంచి వచ్చే నెల 6వ తేదీ వరకు 8 రోజుల పాటు గ్రామ పంచాయతీలలో జరపబడే గ్రామ సభల్లో భాగంగా చుంచుపల్లి మండలంలోని ఎన్కే నగర్ బదావత్ కంద గ్రామ పంచాయతీలో మొదటి రోజు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన, మంచి రెస్పాన్స్ వస్తుంది. దీనికి చాలా సంతోషంగా ఉంది. ఒకరోజు ముందుగా గ్రామ పంచాయతీలో మైకు ద్వారా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, విస్తృత ప్రచారం చేయడం జరిగింది. తహసీల్దార్ గారు, మండల స్పెషల్ ఆఫీసర్ గారు, ఎంపీఓ, గ్రామ పంచాయతీ సిబ్బంది, సెక్రటరీ వీరందరి నేతృత్వంలో ఒకరోజు ముందుగానే ఇంటింటికి, ప్రతి ఇంటికి దరఖాస్తు ఫారాలందరినీ కూడా పంపిణీ చేయడం జరుగుతూ, అట్టి కార్యక్రమంలో పంపిణీ చేస్తూ ప్రతి లబ్ధిదారుడికి ఎలా ఫిలప్ చేయాలి ఏందని వివరించడం జరిగింది. ఇందులో భాగంగా గ్రామ పంచాయతీ ఆవరణలో 2 హెల్ప్ డెస్కులు, 5 కౌంటర్లు, ఒక మెడికల్ క్యాంపు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ ఏర్పాటు చేసి లబ్ధిదారులకు దరఖాస్తులు కనుక ఫిలప్ చేయడం ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు వారు నేరుగా హెల్ప్ డెస్క్లను వినియోగించుకొని దరఖాస్తులు ఫిలప్ చేసి, ఫిలప్ చేసిన దరఖాస్తులన్నింటినీ కూడా కౌంటర్లలో 5 కౌంటర్లు ఏర్పాటు చేసింది. ఏ కౌంటర్లు అయినా ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క దరఖాస్తు ఫారంలో నిక్షిప్తించబడిన సమాచారంతో పాటుగా ఈ సమస్యలు కాకుండా ఇంకేమైనా అదనపు సమస్యలు ఉన్నా కూడా విడిగా దరఖాస్తు చేసుకుంటే దాన్ని కూడా సపరేట్ కౌంటర్ ఏర్పాటు చేసి లబ్ధిదారు నుంచి వచ్చిన ప్రతి సమస్యని మేము దరఖాస్తు ద్వారా స్వీకరిస్తున్నామని తెలియజేస్తున్నాము. దీనికి ప్రజల నుంచి మంచి స్పందన లభించింది. ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. Number, serial number, register number జాగ్రత్తగా అది మనకు మంచి క్రిటేరియా ప్రామాణికం. రసీదు ఆమెకి ఇస్తూ చూస్తే సార్ ఫోటో చూడు.
8500606016.